అందరూ కూడా స్వామివారి పక్కన దీపం వెలిగించింది. అందరూ కూడా మీరే వెలిగించుకోండి. కళ్ళు మూసుకొని దీపాన్ని ముట్టియండి. అందరూ కూడా స్వామి దగ్గర దీపాన్ని మీరే వెలిగించండి. నైవేద్యం సమస్త పరివారాయ సర్వజనమంగళ విగ్రహాయ ఓం విశ్వనాథాయ శ్రీమతే నారాయణాయ నమః. నైవేద్యం సమర్పయామి.
దేవసఖేతిమణినా సహ
గోవింద తిరుపతి గోవింద, భాగవతి ప్రియ గోవింద, నీలమేఘ శ్యామ గోవింద అనండి. అందరూ కూడా మంత్రహీనం, క్రియాహీనం, భక్తిహీనం, జనార్దన జనార్దన పూజితం యత్పూజితం మయా దేవ.
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో తాం ప్రవాహ జాతవేదో లక్ష్మీం మనవగామినే యస్యాం హిరణ్యం విందే యంగామశ్వం పురుషాణహం అశ్వపూర్వాం భగవత్యాం ప్రబోధనే శ్రియం దేవీం వక్వయే శ్రీర్మా దేవీం జషదాం తాం త్వాస్మితాం హిరణ్యప్రాకారామాద్రాంజలందేంద్రప్తాం తర్పయందే పద్మే స్థితాం పద్మవర్ణాం తామియోపక్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాజ్వలందేంద్రియం లోకే దేవదుష్టాం దారాం తాం వర్ధనేమీ.
వైకుంఠే కనకాచలే శంకరే భద్రాచలే ఇష్టం భక్తజనార్చితః
రైట్, చాలు ఇక. ఎక్కువ తీయకండి. స్వామి రండి ఇక. చాలు, చాలు, ఇక. చాలు.
జై శ్రీమన్నారాయణ. నా పేరు పొట్లపల్లి శ్రీధర్ రావు. పుల్లగుంట మా నేటివ్ ప్లేస్, గ్రామం. చిల్పూరు దేవస్థాన చైర్మన్గా 2021 నుంచి నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. మళ్ళీ 2021 నుంచి 23 వరకు నేను చైర్మన్గా, దేవస్థాన చైర్మన్గా ఉండడం జరిగింది. మళ్ళీ ఈసారి కూడా కడియం శ్రీహరి గారు, పెద్దలు గౌరవనీయులు కడియం శ్రీహరి గారు మళ్ళీ నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. దానికి అనుగుణంగా దానికంటే ముందు కూడా ఈ టర్మ్ కంటే ముందు కూడా సేవా కార్యక్రమంలో చాలా సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. దేవస్థానంలో చేయడం జరిగింది. అప్పుడు దాంట్లో ఒక 50 లక్షల రూపాయలతోటి నా సొంత నిధులతోటి కూడా కొన్ని యాక్టివిటీస్ చేయడం జరిగింది. అది భక్తుల సౌకర్యార్థం ఈశాన్య భాగంలో బండ తొలగింపు కార్యక్రమం, అది ఒక గత 40 సంవత్సరాల నుంచి భక్తులు చేయాలనేది ఒక ప్రగాఢ ఈ సంకల్పం ఉంది, దాన్ని చేసుకోవడం జరిగింది. మెట్ల నిర్మాణము, దేవస్థాన కలర్స్, కింద కాలక్షేప మండపం మా నాన్నగారి పేరు మీద 10 లక్షల రూపాయలతో కాలక్షేప మండపం దాన్ని కంప్లీట్ చేసుకోవడం జరిగింది. ఇవన్నీ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ గత ప్రభుత్వాన్ని అప్పుడున్న ఎమ్మెల్యే గారి ద్వారా అడగడం జరిగింది. దానికి సీఎం గారు, గత సీఎం గారు 10 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. కానీ ఆ నోటిఫికేషన్ రావడం వల్ల దానికి ఆ అభివృద్ధి కార్యక్రమాలు చేయలేకపోయాము. ఇప్పుడు కడియం శ్రీహరి గారు తప్పకుండా దేవస్థానం అభివృద్ధి చేసుకోవాలనే దృఢ సంకల్పంతో వారు ఉన్నారు. దానికి నాకు మళ్ళీ ఒకసారి చైర్మన్గా అవకాశం వారు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో తప్పకుండా దేవస్థాన అభివృద్ధికి ఇప్పుడు రాబోయే రోజుల్లో మీరు ఇప్పుడే చూసి ఉంటారు, భక్తులకు ఆ కళ్యాణం సమయంలో అది సరిపోవట్లేదు ప్లేస్. తప్పకుండా స్వామివారి కళ్యాణానికి కళ్యాణ మండపము, అన్నదాన సత్రం ఒకటి, ప్రాకార మండపము, ఇంకపోతే మీకు రిటైనింగ్ వాల్, ఇలా అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. మన పెద్దలు గౌరవనీయులు పూజనీయులు కడియం శ్రీహరి గారి వారి ఇవన్నీ నోటీస్లో ఉన్నాయి. తప్పకుండా రాబోయే రోజుల్లో దేవస్థాన అభివృద్ధికి భక్తుల సౌకర్యార్థానికి కాటేజెస్ కానీ, ఈవో గారికి ఆఫీస్ కూడా, ఇలాంటివన్నీ మాకు చైర్మన్ గారికి చైర్మన్ ఆఫీసు ఇట్లా అన్నీ చేసుకోవడం రాబోయే రోజుల్లో చేయాలని ప్రగాఢ సంకల్పంతో ఉన్నాం. డోనర్స్ కూడా తప్పకుండా డోనర్స్ ద్వారా కూడా కొన్ని కార్యక్రమాలు చేసుకునేందుకు సంకల్పం ఉంటుంది కాబట్టి డోనర్స్ కూడా తప్పకుండా అందరూ దీంట్లో వారి వారికి తోచిన విధంగా దేవస్థాన ఈవో గారిని కన్సల్ట్ చేస్తూ వారు కూడా దానికి సహకారం, దేవస్థాన అభివృద్ధికి సహకారం అందించగలరని చేస్తాం. Thank you.
Sir, ఈ దేవాలయ ప్రత్యేకతలు ఏంటి సార్?
గుగులు వెంకటేశ్వర స్వామి అందులో పేరులోనే ఉంది గుగులు అని. మీకు అంటే భయము, ప్రతి భక్తుడికి భయం అనేది లేకుండా ఈ స్వామివారిని దర్శించుకుంటే ఇక్కడికి వస్తే మీకు భయం అనేది లేకుండా ఉంటుందని ఒక మా ప్రగాఢ ఒక నమ్మకము. ఒకసారి భక్తులు ఎవరు కానీ ఇక్కడ నమ్మకంతో వచ్చి అదే నమ్మకం మీద నిష్ఠతోటి ఉంటే తప్పకుండా స్వామివారు ఆ అనుగ్రహం ఉంటుంది. తప్పకుండా స్వామివారు వారిని కరుణించి వారి కోరికలు తీర్చడం, ఆ మనోధైర్యం ఇవ్వడం అనేది ఇక్కడ దేవస్థానం ప్రత్యేకత.
ఇక్కడ వచ్చేటువంటి భక్తులకి ఎలాంటి వసతులు మీరు కల్పిస్తున్నారు?
ప్రజెంట్ ఇప్పుడు కాటేజెస్ నిర్మాణం చాలా అవసరం ఉంది. ఇక్కడ కాటేజెస్ దానికి ఎమ్మెల్యే గారి నోటీసులో ఉంది. వారు కూడా రీసెంట్లీ కూడా మొన్న మా ప్రమాణ స్వీకారం కూడా చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో తప్పకుండా కాటేజెస్ నిర్మించుకొని భక్తుల సౌకర్యార్థం చేయాలనే ఉద్దేశంతో ఉన్నాము.
బస్ సౌకర్యం ఇట్లా ఇట్లా
బస్సులు హన్మకొండ నుంచి రెగ్యులర్గా బస్సెస్ వస్తుంటాయి. రోజు మార్నింగ్ ఉంటుంది, మధ్యాహ్నం ఉంటుంది, ఈవినింగ్ కూడా వస్తుంటాయి భక్తుల సౌకర్యార్థం. అంటే దేవస్థానానికి సపరేట్ బస్సెస్ అని ఏం లేవు, కానీ రెగ్యులర్గా చిల్పూరు గుట్ట, చిల్పూరు ఊళ్ళోకి వచ్చే బస్సెస్ రెగ్యులర్ బస్సెస్ ఉన్నాయి. అంటే రాబోయే రోజు చిల్పూరు దేవస్థానం, ఐనవోలు టెంపుల్, ఇట్లా భద్రకాళి టెంపుల్, ఇట్లా ఒక టూరిస్ట్ హబ్ లాగా ఒక బస్సు దీన్ని క్రియేట్ ఒకటి చేద్దాము, ఒకటి చేసి ఒక సండే కానీ సాటర్డే కానీ భక్తులను తీసుకొచ్చి కళ్యాణంలో వాళ్ళని పార్టిసిపేట్ చేయించి తర్వాత రెగ్యులర్ కంటిన్యూషన్ మిగతా టెంపుల్లో కూడా తీసుకుపోయే విధంగా అనుకుంటున్నాం రాబోయే రోజుల్లో.
ఇప్పుడు భక్తులకు మీరు ఇచ్చేటువంటి సూచనలు ఏమైనా ఉన్నాయా?
భక్తులు ప్రగాఢ అంటే చిల్పూరు దేవస్థానము అది ఇక్కడ ఉమ్మడి వరంగల్ జిల్లా కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే ఒక ప్రత్యేకత ఉన్న దేవస్థానం ఇది. భక్తులు చాలామంది ఇక్కడికి అంటే ఛత్తీస్గఢ్ నుంచి, శ్రీకాకుళం నుంచి రావడం కూడా జరుగుతుంది. ఇప్పుడు బ్రహ్మోత్సవాలు కూడా పోయినసారి కూడా బ్రహ్మోత్సవాలు అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ ఉండే కాబట్టి అంత ఇన్వాల్వ్మెంట్ చేయలేకపోయినాం. దానికంటే ముందు బ్రహ్మోత్సవాలు కూడా ఒక 10,000 మంది భక్తులతోటి చేసుకోవడం జరుగుతుంది. భక్తులు కూడా అన్ని సౌకర్యాలు రాబోయే రోజుల్లో వాళ్ళకు తప్పకుండా అన్ని సౌకర్యాలు మేమున్న టర్మ్లో చేయాలనే సంకల్పం, దృఢ సంకల్పంతో ఉన్నాం.
ఇప్పుడు ప్రస్తుత వసతులు ఎట్లా ఉన్నాయి?
ఇప్పుడు కాటేజెస్ ఉన్నాయండి. ఇక్కడ కాటేజెస్ తక్కువ ఉన్నాయి, లిమిటెడ్ కాటేజెస్ ఉన్నాయి. దాన్నే వాళ్ళు వాడుకోవడం జరుగుతుంది. ఎవ్రీ సాటర్డే కళ్యాణం ఉంటుంది. భక్తులు 11:30కి కళ్యాణం స్టార్ట్ అవుతుంది, 1:30 వరకు అయిపోతుంది. తర్వాత అక్కడే మేము ఆ కింద హాల్లో అన్నదాన ప్రసాద కార్యక్రమాలు జరుగుతుంటాయి. ఎవ్రీ మంగళవారం, ఎవ్రీ ట్యూస్డే 10:30కు అష్టదళ పాదపద్మారాధన పూజ ఉంటుంది. అది చాలా ప్రత్యేకమైన పూజా కార్యక్రమం. అది తిరుపతిలో జరుగుతుంది, తర్వాత ఇక్కడ మన దగ్గర కూడా జరుగుతుంది. అది ఒక 1 ఇయర్ నుంచి చేసుకోవడం జరుగుతుంది. అది 108 బంగారు పుష్పాలతోటి ఆ కార్యక్రమం కూడా చేసుకోవడం జరుగుతుంది. అది 10:30 స్టార్ట్ అయ్యి ఎవ్రీ మంగళవారం 10:30 స్టార్ట్ అయ్యి 11 వరకు.
నమస్తే మోహన్ గారు, ఇప్పుడు ఈ దేవస్థాల అభివృద్ధి ఎలా జరుగుతుంది, ఇంకా ఎలాంటి కోరికలు ఇక్కడ భక్తులకు జరుగుతున్నాయి, ఆ విషయం పైన మీరు సపరేట్గా ఇక్కడ మా ఛానల్కి చెప్పాలి. నమస్తే అండి.
ఓం నమో వెంకటేశాయ. నేను ప్రస్తుతం ఈ దేవాలయంలో 4 మంత్స్ నుంచి పనిచేస్తున్నాను.
ఈ దేవాలయంలో ప్రతి శనివారం వార కళ్యాణం చాలా బ్రహ్మాండంగా జరుగును. అలాగే అన్నదాన కార్యక్రమం జరుగును. మన స్వామివారి దగ్గర మొక్కులు మొక్కుకుంటే ఏదైనా జరుగుతుందని ఉన్నది. ఫైనాన్స్ విషయాల్లో మాత్రం బాగా ఫుల్ సక్సెస్గా జరుగుతుందని చెప్పి మన స్వామివారిని అంటుంటారు. అదేవిధంగా మన భక్తులు కూడా చాలా కోరికలు తీరి వచ్చి మళ్ళీ చెప్తుంటారు,
ఒక పెద్ద కెమెరాలు గిమెరాలు పెట్టింది.
జరుగుతుంటాయి. అలాగే మన
మీకోసమే.
స్టాప్ సార్.